నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఆవరణలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎన్పిఎల్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ తెలిపారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఆవరణలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎన్పిఎల్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని నల్లగొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ తెలిపారు. శుక్రవారం ఎన్జీ కళాశాలలో జరుగుతున్న ఎన్పిఎల్ సిక్స్ సెమీఫైనల్ మ్యాచ్ను తిలకించడంతో పాటు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వర్ధంతి సందర్భంగా నిర్వహించనున్న రక్తదాన శిబిరం, ఎన్పిఎల్ సిక్స్ విజేతల బహుమతుల ప్రదానోత్సవం ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వర్ధంతి సందర్భంగా శనివారం ఎన్పిఎల్ సిక్స్ ఫైనల్ మ్యాచ్ జరుగుతుందని పేర్కొన్నారు. Munugode M L A Komatireddy Rajagopal Reddy N P L six final మ్యాచ్ను తిలకించడంతో పాటు ముఖ్య అతిథిగా హాజరై గెలుపొందిన విజేతలకు షీల్డ్, నగదు బహుమతులను అందజేస్తారని పేర్కొన్నారు. కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై రోజులుగా ఎన్పిఎల్ సిక్స్ టోర్నమెంట్ దిగ్విజయంగా కొనసాగుతుందని అన్నారు. క్రీడల ద్వారా ఎంతో మంది క్రీడాకారులు స్ఫూర్తిని పొందుతున్నారని తెలిపారు. ప్రతిరోజు జరుగుతున్న ఈ క్రీడలు పట్టణ ప్రజలు, క్రీడాభిమానులు ఎంతో ఉత్తేజపరుస్తున్నాయని పేర్కొన్నారు. క్రికెట్ టోర్నమెంట్కు విజయవంతంగా నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్, స్పాన్సర్స్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్సీ శంకర్ నాయక్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతారని తెలియజేశారు.
కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో Nalgonda premier league six season ఈరోజు చివరి అంకానికి చేరుకోవడం జరిగింది. ఈరోజు సెమీఫైనల్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. రేపు ఫైనల్ మ్యాచ్ ఉండబోతా ఉంది. ఇప్పటికే గత ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఈ టోర్నమెంటు నిర్విఘ్నంగా విజయవంతంగా నిర్వహించబడతా ఉంది.
Five overs completed. D K Warriors score fifty-one for the loss of three wickets.
ఎందుకంటే నల్గొండలో క్రికెట్కి చాలా ఆదరణ ఉంది. నల్గొండలోనే కాదు, మన భారతదేశ వ్యాప్తంగా క్రికెట్కున్న ఆదరణ వేరే ఏ గేమ్కి కూడా లేదు.
A good bowling.
ఈ క్రీడల ద్వారా ఎంతోమంది యువకులు స్ఫూర్తి పొందుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఎన్పిఎల్ టోర్నమెంట్లో మన రాంజీ ప్లేయర్స్ కానివ్వండి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా నల్గొండకు వచ్చి తమ ఆట ద్వారా నల్గొండ ప్రజలందరినీ కూడా మంచిగా ఉత్తేజపరిచిన ఆ ప్లేయర్లందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Five overs, fifty-one runs, loss of three wickets.
రేపు ఫైనల్ మ్యాచ్ సందర్భంగా, ముఖ్యంగా రేపు ప్రతీక్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరంతో పాటు తొమ్మిది గంటలకు రక్త ఎనిమిది గంటలకు రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. ఈ రక్తదాన శిబిరంలో పట్టణ ప్రజలు కానీ, యువకులు కానీ, యూత్ congress నాయకులు కానీ, congress నాయకులు కానీ విరివిగా పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రక్తదానం అంటే మహాదానం, ప్రాణదానం చేసినంత విలువ. రక్తదానం చాలా గొప్పది. కాబట్టి పట్టణ ప్రజలు కూడా విరివిగా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ ఎన్పిఎల్ టోర్నమెంట్ కూడా చాలా విజయవంతమైంది. ప్రతి సంవత్సరం ఈ టోర్నమెంట్ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉండే విధంగా ఈ దీన్ని నిర్వహిస్తా పోతా ఉన్నాం. ఈ నిర్వహిస్తున్నటువంటి భువనగిరి ప్రభాకర్ కానివ్వండి, వేణుగోపాల్ రెడ్డి కౌన్సిలర్ మాజీ కానివ్వండి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ ప్రదీప్ నాయక్ గారు కానివ్వండి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ నగేష్ గారు, అదేవిధంగా చిన్ని రంగా గారు కానివ్వండి, వీరందరి కృషి వల్ల ఈ టోర్నమెంట్ దిగ్విజయమైంది. ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతిని రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ నుంచి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక లక్ష రెండో బహుమతి ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలను మిల్లర్స్ అసోసియేషన్ ఆఫ్ నల్గొండ వారు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ ఈ ఇరవై ఐదు ముప్పై రోజుల నుంచి ప్రతిరోజు కూడా ప్లేయర్స్కి రోజు నూట యాభై మందికి మధ్యాహ్న భోజనం కూడా అందించడానికి ఎంతో మంది తమ సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా డివిఎన్ రెడ్డి గారు ప్రముఖ నల్గొండ కాంట్రాక్టర్ గారు, అదేవిధంగా శివశెట్టి సత్యనారాయణ గారు ప్రముఖ కాంట్రాక్టర్ నల్గొండ గారు, వారు చేసిన సహాయం నిజంగా గొప్పది. అదేవిధంగా వీరితో పాటు నల్గొండ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, పాషం రామరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ తిప్పర్తి గారు, అదేవిధంగా డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా డిసిసిబి డైరెక్టర్ పాషం సంపతన్న గారు, అదేవిధంగా జూకూరు రమేష్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, వంగూరు లక్ష్మయ్య గారు నల్గొండ మాజీ జెడ్పీటీసీ గారు, అదేవిధంగా నల్గొండకు సంబంధించినటువంటి మా కనగల్ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనూప్ రెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా నల్గొండ పట్టణానికి సంబంధించిన కౌన్సిలర్లు, ప్రముఖులు ఎంతో మంది ఈ టోర్నమెంట్లో హాస్పిటల్ యాజమాన్యాలు కూడా తమ వంతుగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా, ఎందుకంటే ఇది ఇంత ఖర్చుతో కూడిన టోర్నమెంట్, కనీసం ఒక పది పది నుంచి పదిహేను లక్షల రూపాయల ఖర్చు రావడం జరిగింది. ఈ దాతలందరూ కూడా క్రీడాభిమానులు మాకు సహకరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపటి ఫైనల్ కూడా మంచి మ్యాచ్ జరగబోయే అవకాశం ఉంది కాబట్టి పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఎన్పిఎల్ సిక్స్ ఫైనల్ మ్యాచ్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేపటి మ్యాచ్కి
సిక్స్ టోర్నమెంటు ముగింపు దశకు వచ్చింది.
రేపు ప్రతీక్ వర్ధన్ సందర్భంగా ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ చీఫ్ గెస్ట్గా మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రావడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అలాగే Congress party, youth Congress, Congress party ఆధ్వర్యంలో మరియు ముఖ్యంగా యువకులు అందరూ రక్తదాన శిబిరం పాల్గొని రక్తదానం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగానే నేను ఇక్కడే ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లోనే రక్తదాన శిబిరం కూడా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ఎన్పిఎల్ సిక్స్ వారు అబ్బగూరు రమేష్ కావచ్చు, ప్రభాకర్, వేణు, ప్రదీప్ నాయక్, మోహన్, నిర్వాహకులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి వాతావరణంలో నల్గొండ పట్టణంలో క్రీడాకారులందరూ ప్రోత్సహించుకుంటూ ఒక ఆరు సార్లు నిర్వహించంటే చాలా అంటే డబ్బుతో ఖర్చుతో కూడినటువంటి ఏ పరిస్థితులకు ఇబ్బంది పడ్డా కానీ వాళ్ళు ఏదైతే తీసుకున్న సంకల్పంతో ఆరు సార్లు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించే దాతలు కూడా అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు రమేష్ భాయ్ నేను కోరుకున్నట్టు కొత్త గ్రౌండ్లో కూడా ఆడతామని అనుకుంటున్నాం. ఎందుకంటే సీఎం గారు వచ్చే ఇరవై ఏడు తారీఖు సీఎం గారు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఈ కాలేజ్ తీసుకొచ్చి ఈ కాలేజీలో ఈ గ్రౌండ్ గురించి, కాలేజీ గురించి మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడి ఇది అంతా ఫైనల్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఇంత మంచి స్పోర్ట్స్ నిర్వహిస్తున్నందుకు, క్రికెట్ నిర్వహిస్తున్నందుకు, ఎన్పిఎల్ వారికి సహకరిస్తున్నందుకు యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకునే సందర్భంగా ఏది ఏమైనా కానీ మనందరం కూడా ఒక మంచి ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకున్నటువంటి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా తోడ్పాటు అందించాలని, ఒక సంవత్సరంలో నల్గొండ టౌన్లో కానీ నల్గొండ నియోజకవర్గంలో ఒక మొత్తం పూర్తిగా డ్రైనేజీ కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానీ, అలాగే రోడ్లు కానీ, అలాగే అవుట్కట్స్ ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ కానీ ఇవన్నీ అవుతున్నాయి. దానికి అందరూ మీరు సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రేపు ఎన్పిఎల్ సిక్స్ ఫైనల్ మ్యాచ్కి చీఫ్ గెస్ట్గా రావడం జరుగుతుంది. దయచేసి అందరూ క్రికెట్ ప్రేమికులందరికీ అలాగే యువకులందరికీ congress పార్టీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మూడు గంటలకు రాజగోపాల్ సార్ ఇక్కడ రావడం జరుగుతుంది ఎన్జీ కాలేజ్ గ్రౌండ్కు. ఈ కార్యక్రమాన్ని, ఫైనల్ మ్యాచ్ని వీక్షించి గత ఇరవై రోజులకి నడిచే టోర్నమెంట్ను నిర్వహిస్తున్న నిర్వాహకులు ఎన్నో వివేక వివేక ప్రయాసాలు కూడుతున్నటువంటి టోర్నమెంట్ ఇది. రోజు నూట యాభై మంది భోజనాలు పెట్టడం, అలాగే లాస్ట్ రోజు మూడు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్పిఎల్ సిక్స్ వారి ఆధ్వర్యంలో కలిపి బెడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ యువకులందరూ వచ్చి రక్తదానం చేసి అలాగే మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట కుమార్ పేరు మీద నిర్వహించే ఈ టోర్నమెంట్కు మీరందరూ సహకరించి దిగ్విజయం చేయాలని ప్రియతమ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారు కూడా స్వాగతం పలకాలని కోరుతున్నాం.
ఎన్పిఎల్ సిక్స్ మరికొన్ని రోజుల్లో, మరి కొన్ని రోజుల్లో కాదు, మరికొన్ని గంటల్లో మొదలైంది. ఈరోజు రేపు సెమీఫైనల్స్ అయిపోగానే రేపు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే.